ఈ చిన్న వార్త గ్రౌండ్ లెవెల్లో హిందుత్వం కోసం కష్టపడే వాళ్లకు ఎదురవుతున్నటువంటి కష్టాలకు అద్దం పడుతుంది. జనరల్గా హిందువులకు శత్రువులు ఎక్కడో లేరు, హిందువులే, హిందువుల రూపంలో ఉన్న వాళ్లే అని ఈ యొక్క వార్త మనకి నిలుస్తుంది. ముస్లింల షాపులు దేవాలయంలో వద్దు అన్నందుకు హిందూ సంఘాలపైనే కేసు పెట్టాడు ఒక ఆలయ పూజారి. Ananthagiri అనంత పద్మనాభస్వామి కార్తీక మాస జాతర ఉత్సవాల్లో భాగంగా ప్రతి సంవత్సరం 120 వరకు స్టాల్స్ వేస్తూ ఉంటారు. అందులో 110 వరకు ముస్లిం షాపులు, 10 వరకు మాత్రమే హిందువుల షాపులు ఉంటాయి. ఈ సంవత్సరం వేసేటటువంటి స్టాల్స్ విషయంలో అనంతగిరి పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ముస్లింలకు షాపులు కేటాయించవద్దు అని, హిందువులకు మాత్రమే కేటాయించాలి అని, అదేవిధంగా జాతర ఏర్పాట్ల విషయంలో సదుపాయాలు కల్పించాలని పోరాటం చేయడం జరిగింది. పోరాటం చేస్తున్న హిందూ సంఘాలపై ఆలయ ప్రధాన పూజారి అనంత పద్మనాభం గారు స్థానిక వికారాబాద్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారట. దానికి హిందూ బంధువులు, పెద్దలు సపోర్టుగా వచ్చి డిఎస్పీ గారితో మాట్లాడి కంప్లైంట్ ఎఫ్ఐఆర్ అవ్వకుండా ఆపారు. కంప్లైంట్ పెండింగ్లో పెట్టారు. ఎఫ్ఐఆర్ కాకపోవడంతో అనంత ఆలయ ప్రధాన పూజారి పద్మనాభం గారు ఎఫ్ఐఆర్ చేయాలని కోరుతూ హైకోర్టులో రిట్ పిటిషన్ కూడా వేశారు. నిన్ననే నోటీసులు వచ్చాయి. అందులో వికారాబాద్ ఎస్హెచ్ఓ, ఎస్పీ గారు, అలాగే అనంతగిరి పరిరక్షణ సమితులను పార్టీలుగా చేస్తూ పిటిషన్ వేశారు. ఇప్పుడు హైకోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ధర్మం కోసం పోరాటం చేస్తున్న మన సంఘాలపైనే ధర్మాన్ని కాపాడాల్సిన ఆలయ పూజారులు హిందూ సంఘాల నాయకుల్ని పోలీస్ స్టేషన్లకు, కోర్టులకు తిప్పుతూ మన వ్యవస్థల్లోనే ఎన్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటే మన ధర్మం ఎలా రక్షించబడుతుంది? ధర్మంను కాపాడాల్సిన పూజారులు ధర్మానికి ద్రోహం చేయటం జీర్ణించుకునే విషయమా? మీరే చెప్పండి.